ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ డిజైన్లో లైట్లు, ఈ లైట్లకి మనం wiring ఏ విధంగా లాగాలనేది ఇలా పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క డిజైన్ ఈ గదికి వేస్తారంటండి. ఈ గదిలో సేమ్ అలాగే లైట్లు కావాలన్నారు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే సేమ్ అదే విధంగా లైట్లు అనేది లాగుదామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం అలాంటి ఎలక్ట్రీషియన్ వెళ్తుంది, వాళ్ళు కూడా మనం ఏదో రకంగా ఎలక్ట్రీషియన్ వాళ్ళు అవుతాము. ఫ్రెండ్స్, ఈ యొక్క wiring అంటే ఈ గది అంగానే కదండి, వేరే గది కూడా ఉంది. ఆ గదికి మొత్తాన్ని కలిపి నేను ఒక 50 మీటర్లు ఫ్లెక్సిబుల్ పైపు, అలాగే రెండు 1 స్క్వేర్లు వైర్లు, అలాగే దాంతోపాటు టేబుల్ కూడా తీసుకున్నానండి. టేబుల్ ఎందుకంటే జాయింట్లు వేయాలి కదా, జాయింట్లకి టేప్ వేయాలండి. ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ 4 లైట్లకి wiring ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ లైట్, అలాగే ఆ కార్నర్ ఒకటి, దాంతోపాటు ఈ కార్నర్ ఒకటి, దాని తర్వాత ఆ కార్నర్కి ఈరోజు మనము వైర్ లాగుదాం. అంటే ఇప్పుడు లాగుదాం వైరు. ఫ్రెండ్స్, ఈ బోర్డు నుంచే మనము వైర్లు అనేది లాగాలండి. మీరు చూసారు కదా, దీనికి ఒక పాయింట్ అనేది పెట్టాను. ఈ పాయింట్ దగ్గర నుంచి మనము ఇక్కడ నుంచి చూసారు కదా మొత్తం ఫ్యాన్కి అలాగే అన్నిటికి మనం ఆ పాయింట్ నుంచి లాగుతాము. ముందుగా మనం వైర్ అనేది పంపించుకుందామండి. అంటే స్ప్రింగ్ అవసరం లేదు, స్ప్రింగ్ లేకుండా మామూలుగా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా నేను వైర్ అనేది ముందు పంపించుకున్నాను. పంపించుకున్న తర్వాత మనం ఎక్కడైతే లైట్కి పాయింట్ వేయాలనుకుంటున్నామో అక్కడికి వైర్ అనేది లాక్కోవాలండి. నేను ఇక్కడ లైట్ పాయింట్ వేయాలనుకుంటున్నాను. కొంచెం వైర్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం లైట్ అనేది కనెక్ట్ చేయాలి కదా, దానికోసం మనం వైర్ ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. అలాగే నేను ఇక్కడికి ఫ్లెక్సిబుల్ పైపు వేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఎలాంటి హానికరం లేకుండా ఆ యొక్క ఛానల్లో వైర్ కట్ అవ్వకుండా ఉండడం కోసం ఫ్లెక్సిబుల్ పైప్ అనేది వేసుకోవాలండి. సరే, అదే విధంగా పైప్ వేసుకొని ఆ వైర్ అనేది నేను అందులోంచి లాక్కున్నానండి. లాక్కున్న తర్వాత మనం ఎక్కడైతే పాయింట్ వేయాలనుకుంటున్నామో ఆ పాయింట్ దగ్గరికి వైర్ అనేది పంపించుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచే మనం ఆ మూడు వైపులకి లైట్ అనేది వైర్ లాగాలి. ఎందుకంటే ఒక స్విచ్ మీద మనము వర్క్ చేయాలి కాబట్టి ఇక్కడ నుంచే మనం ఆ మూడు లైట్లు కూడా వైర్ అనేది లాగాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను పక్కకి వైర్ అనేది లాగుతున్నాను. దానికోసం ఏం చేస్తున్నానంటే నేను కొంత వైర్ అనేది కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆ యొక్క ఫ్లెక్సిబుల్ పైప్లోకి నేను వైర్ అనేది పంపించుకుంటున్నానండి. సరే, అలా పంపించుకున్న తర్వాత మనం ఇందాక జాయింట్ కొట్టాం కదా, ఆ జాయింట్ దగ్గర ఇది అనేది కలిపేయాలి. ఈ వైర్లు రెడ్ రెడ్ బ్లాక్ బ్లాక్ కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా మనం అక్కడికి కొలత అనేది వేసుకున్నాం కాబట్టి అక్కడికి ఈ విధంగా ఒక లైట్కి పాయింట్ అనేది వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇది పక్క లైట్కి అండి. పక్క లైట్కి వైర్ అనేది కొలత వేసుకున్నాను. కొలత వేసుకున్నప్పుడు అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కొలత వేసుకున్నానండి. దాన్ని ఫ్లెక్సిబుల్ పైప్ లోపలికి ఆ వైర్ అనేది పంపించుకుంటున్నాను. మనం పంపించుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఇందాక వైర్ కనెక్ట్ చేసాం కదా, అక్కడే ఈ వైర్ కూడా కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటే వైర్ మీద 4 లైట్లు వెలగాలి కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా కాకుండా వేరే రకంగా చేయాలని మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నుంచి మనం ఆ చివరి లైట్ కూడా వైర్ అనేది కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కొంచెం కట్ చేసుకున్నాను కొలత వేసుకొని.
ఇప్పుడు ఆ పైప్లోకి వైర్ అనేది పంపించుకున్న తర్వాత ఇందాక జాయిన్ చేసాం కదా, అక్కడే ఈ వైర్ కూడా జాయిన్ చేసేస్తే ఈ విధంగా 4 స్విచ్లు ఒకే లైట్కి అంటే ఒకే స్విచ్ మీద వెలుగుతాయండి. అందుకోసమే ఇక్కడ అంగానే జాయింట్ ఎందుకు చేసుకున్నానంటే రేపు ఎప్పుడైనా తేడా వచ్చినా కూడా నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఈజీగా తెలుసుకుంటానండి. అంటే తెలుసుకోవడానికి ఈజీ అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఏమైనా వైర్ కట్ అవ్వనా ఒకవేళ కాలినా కూడా మనకి ఈజీగా తెలుస్తుందండి. ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్న తర్వాత మనం పైప్ ఉంటుంది కదా, ఫ్లెక్సిబుల్ పైపు, ఆ ఛానల్లో పెట్టి టేప్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత వాళ్ళు తీసేస్తారండి. కానీ మనం వేసుకుంటే నిలబడినాక నీట్గా కనిపిస్తుంది, వాళ్ళు కూడా వర్క్ సింపుల్గా అవుతుందండి. ఫ్రెండ్స్ ఈ విధంగా నేను ఏం చేశానంటే నాలుగు వైపులా లైట్లు అనేది లాగాని చూసారు కదా, మీకు బాగా కనపడుతున్నాయి. నాలుగు వైపులా నా లైట్లు లాక్కున్నాను. లాక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్ ఇందులో మీరు చూస్తారు కదా ఈ ఇమేజ్లో ప్యాన్కి మనం వైర్ అనేది లాగుదామండి. అంటే ప్యాన్ పాయింట్ కోసం ఈ బోర్డు దగ్గర నుంచి ఫ్యాన్ అనేది సెంటర్ వేస్తారు కాబట్టి ఆ సెంటర్ దగ్గరికి మనం వైర్ అనేది పంపించుకుందామండి. దానికోసం నేను వైర్ తీసుకొని ఈ విధంగా బోర్డులోకి ముందు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అక్కడ ఎక్కడైతే ఫ్యాన్ వేస్తారన్నారు అక్కడ దగ్గరికి కొలత అనేది వేసుకుంటున్నాను. కొలత వేసుకొని కొంచెం వైర్ ఎక్స్ట్రా వైర్ ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఫ్యాన్ పాయింట్ అనేది ఇంకా మెన్షన్ చేయలేదు, మనం అంచనాగా వేసాం కాబట్టి కొంచెం వైర్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత సరే కదా, ఈ విధంగా వైర్ అనేది నేను ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని అందులోకి పంపించుకుంటున్నాను. పంపించుకున్న తర్వాత మనం ఫ్యాన్ పాయింట్ అక్కడ అనుకున్నాం కాబట్టి ఈ యొక్క ఫ్లెక్సిబుల్ పైప్ ఉంది కదా, ఛానల్ పైనుంచి పంపించాలండి. ఒకవేళ కింద నుంచి పంపిస్తే మనకి వాళ్ళ యొక్క సీట్లు కట్టుతాయి కాబట్టి పైనుంచి పంపించాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము ఈ యొక్క రోప్ లైట్ ఉంది కదా, లైట్కి వైరింగ్ అనేది వైర్ ఏ విధంగా లాగాలో చెప్తాను. ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్లయితే ముందుగా మనం వైర్ అనేది ఈ విధంగా బోర్డులోకి వేసుకోవాలండి. బోర్డులోకి వేసుకున్న తర్వాత ఇంత ఫ్యాన్కి ఎలాగైతే కొలత వేసుకున్నామో సేమ్ అలాగే దీన్ని కూడా కొలత వేసుకోవాలి. కొలత వేసుకొని కొంచెం ఫ్యాన్ కంటే చిన్న వైర్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆ రోపులోకి చిన్న వైర్ సరిపోతుంది, ఫ్యాన్ అయితే కింద వరకు వేయాలి కాబట్టి దానికోసం నేను ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కొలత వేసుకున్నాను. కొలత వేసుకుని ఈ వైర్ని అందులో పంపించుకుంటున్నానండి. పంపించుకున్న తర్వాత ఫ్యాన్కి ఎలాగైతే మనం ఛానల్ లోపల నుంచి పంపించామో సేమ్ అలాగే ఈ రోప్ వైర్ కూడా మనం ఛానల్ లోపల నుంచి పంపించుకోవాలి. ఈ విధంగా నేను రోప్కి ఫ్యాన్కి రెండాట్లు కూడా వైర్ అనేది ఈ విధంగా లాగానండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ స్పాట్లు ఉన్నాయి కదా, మూడు స్పాట్లకి వైరింగ్ ఏ విధంగా లాగాలో చెప్తాను. ఫ్రెండ్స్ ముందుగా మనం ఇక్కడ నుంచి నార్మల్ బోర్డులకు వైర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఏ వైర్ అయినా బోర్డులోంచి వేయాలి కాబట్టి, ఎందుకంటే ఇక్కడ కంట్రోల్ చేస్తాం కాబట్టి. మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే లెఫ్ట్ సైడ్ స్పాట్లు వేయాలనుకుంటున్నామో అక్కడికి వైర్ అనేది కొలత వేసుకోవాలండి. కొలత వేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా కొలత వేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను వైర్ అనేది ఫ్లెక్సిబుల్ పైప్ లోంచి పంపిస్తున్నాను. పంపించిన తర్వాత ఈ యొక్క ఛానల్స్ ఉన్నాయి కదా, ఛానల్ లోపల నుంచి ఈ ఫ్లెక్సిబుల్ పైప్తో పాటు వైర్ అనేది పంపించుకోవాలండి. పంపించుకున్న తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆల్రెడీ మనం ఒకదానికి పంపించుకున్నాం కదా, అలాగే పక్క సైడ్ అంటే సెంటర్ దానికి వైర్ అనేది లాక్కున్నాము. అలాగే సైడ్ దానికి అంటే మనకి రైట్ సైడ్ దానికి వైర్ కూడా కావాలి కాబట్టి దానికి కూడా నేను ఈ యొక్క ఈ వైర్తో టేప్ వేసుకున్న తర్వాత కొలత కొలుసుకొని వైర్ అనేది కట్ చేసుకున్నానండి. అలాగే లెఫ్ట్ సైడ్ దానికి కూడా మనము ఒక స్పాట్ ఉంది కదా, ఆ స్పాట్ కూడా వైర్ లాగాలి కాబట్టి ఏం చేస్తున్నానంటే దీంతో అంటే సెంటర్ దాంతో కలిపి ఆ లెఫ్ట్ సైడ్ స్పాట్ కూడా నేను వైర్ అనేది కొలత వేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా నేను 2-3 స్పాట్లకి వైర్ అనేది లాక్కున్న తర్వాత నేను పక్క వాటికి రెండు పైపులు కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఒక దాన్ని రైట్ సైడ్ వైపు వేసుకున్నాను. అలాగే ఒక వైర్ ఉంది కదా, ఈ విధంగా టేప్ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే లెఫ్ట్ సైడ్ దాన్ని కూడా నేను ఏం చేశానంటే ఈ విధంగానే ఫ్లెక్సిబుల్ పైప్ అనేది వేసుకొని దాన్ని కూడా టేప్ వేసుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము లెఫ్ట్ సైడ్ లాగాం కదా ఇందాక, ఇప్పుడు రైట్ సైడ్ వాటికి వైర్ అనేది లాగుదామండి. ఫ్రెండ్స్, ముందు మనం ఏం చేస్తున్నామంటే ఇందాక లెఫ్ట్ సైడ్ దగ్గర నుంచే ఈ వైర్ కూడా పంపించుకోవాలండి, ఎందుకంటే రెండు ఒకటే కంట్రోల్ మీద అవ్వాలి కాబట్టి దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ నుంచే పంపించుకున్నాను. అలాగే ఇందాక సెంటర్ వన్ ఉంది కదా, స్విచ్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఫేస్ న్యూట్రల్స్ ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తానంటే వాటిని నేను జాయింట్ అనేది చేస్తున్నానండి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ వేసుకున్నాక రైట్ సైడ్ స్పాట్లు కూడా వైర్ అనేది వెళ్ళాలి కాబట్టి ఇక్కడ జాయింట్ అనేది చేసుకున్నాను. జాయింట్ చేసుకొని ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ అక్కడ స్పాట్లు ఎక్కడైతే వేయాలనుకుంటున్నామో రైట్ సైడ్ స్పాట్లు, ఆ స్పాట్లకి కొలత అనేది వేసుకొని వైర్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అలాగే ఫ్లెక్సిబుల్ పైప్ కూడా మనము కొలత అనేది వేసుకొని దీన్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ యొక్క వైర్ని ఫ్లెక్సిబుల్ పైప్లో పంపించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము మనకి రైట్ సైడ్ వాటికి కనెక్షన్ అనేది వేస్తున్నామండి. మీకు డౌట్ రావచ్చు అన్న డైరెక్ట్గా స్విచ్లో చేసేయచ్చు కదా, ఇలాగ ఎందుకు వేస్తున్నాం అని. కానీ ఒక స్విచ్ మీద కంట్రోల్ చేయాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇక్కడ నుంచే జాయింట్ అనేది కొట్టుకుంటున్నానండి. కొట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, నేను రెండు వైర్లు తీసుకున్నాను కదా, రెండు వైర్లు ఎందుకంటే మనం సెంటర్ స్పాట్కి మన కనెక్షన్ అనేది వచ్చేసింది. అలాగే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్ కూడా మనకి స్పాట్లకి కనెక్షన్ అనేది వేయాలి కాబట్టి నేను ఏం చేశానంటే రెండు వైర్లు కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత రెండు వైర్లు ఏం చేస్తున్నానంటే సెంటర్ వన్కి వైర్ అనేది ఫేస్ న్యూట్రల్స్ వచ్చాయి కదా, దానికి నేను టేప్ అనేది వేసేసుకుంటున్నాను. అప్పుడు మనము బల్బులు కనెక్షన్ చేసినప్పుడు అక్కడ జాయిన్ చేసి వేసేవచ్చండి. దానికోసం నేను ఈ విధంగా టేప్ వేసుకున్న తర్వాత రెండు ముక్కలు ఫ్లెక్సిబుల్ పైపులు కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటికి ఆ యొక్క వైర్లు ఉన్నాయి కదా, లెఫ్ట్ స్పాట్ రైట్ స్పాట్ వైర్లు ఉన్నాయి కదా, ఆ వైర్లకి ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత వాటికి టేప్ అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా నేను స్పాట్లు కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లు మొత్తం చూద్దాము. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఈ యొక్క గదిలోకి ఆ యొక్క డిజైన్ ప్రకారం wiring అనేది చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను ఏమైనా లేటెస్ట్గా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఏమైనా తప్పు చేస్తే క్షమించండి. Thank you for watching this.